హలో, నేను మిస్ csrao. Hyderabad 120 దేశాల అందగత్తెలకు ఇప్పుడు వేదిక కాబోతుంది. miss world 2025 ఈవెంట్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ టూరిజం చేపట్టింది. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే ఈ పోటీల్లో పాల్గొనేటువంటి అందగత్తెలు రావడం మొదలుపెట్టారు. శంషాబాద్ ఎయిర్పోర్టు ఇప్పుడు అందగత్తెలతోటి కలకల్లాడుతోంది. సాధారణంగా అందమైనటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటేనే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అలాంటిది 120 దేశాలకు సంబంధించినటువంటి అందగత్తెలు హైదరాబాద్లో ల్యాండ్ అవుతున్నారు అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వాళ్ళు హైదరాబాద్ వైపు చూస్తారు. తెలంగాణ ప్రభుత్వానికి కూడా కావాల్సింది అదే. అందుకే ఈ ఈవెంట్ని పర్యాటక శాఖను లేదంటే పర్యాటకులను ఆకర్షించేదానికి ఉపయోగించుకుంటూ ఉన్నారు. గత ఏడాది సుమారుగా తెలంగాణలో 1,50,000 మంది పర్యాటకులు విజిట్ చేశారు హైదరాబాద్ని. ఈ ఈవెంట్ తర్వాత దాన్ని ఇంకా డబల్ చేసుకోవాలనేది లక్ష్యంగా పెట్టుకుంది తెలంగాణ టూరిజం అలాగే కల్చరల్ డిపార్ట్మెంట్. యాక్చువల్గా ఈ miss world 2025ను విజయవంతం చేయడానికి స్మితా సబర్వాల్ గారు బాధ్యతలు తీసుకున్నారు తొలి రోజుల్లో. ఎందుకంటే టూరిజం సెక్రటరీగా ఉన్నారు, స్పెషల్ సెక్రటరీగా. కానీ ఇటీవల కాలంలో ఆవిడ వివాదాస్పదం అయ్యారు. ఏ కారణం చేతంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో కొన్ని కొన్ని పోస్టులని కొందరు సోషల్ మీడియాలో పెట్టారు. అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసి పెట్టినటువంటి ఫేక్ ఫొటోస్, ఫేక్ వీడియోస్. వాటిని స్మితా సబర్వాల్ గారు రీపోస్ట్ చేశారు. దాంతో తెలంగాణ ప్రభుత్వం ఆవిడ మీద కేసు ఫైల్ చేసింది, నోటీసులు కూడా ఇచ్చింది విచారణకు హాజరు కావాలని. ఆ కేసు మీద కూడా ఆవిడ రియాక్ట్ అయ్యారు. మీరు ఎంతమంది మీద కేసు పెడతారు? 1,00,000 మంది రీపోస్ట్ చేశారు అనుకోండి, 1,00,000 మంది మీద కేసులు పెట్టి మీరు విచారిస్తారా అని రివర్స్లో ఆవిడ సోషల్ మీడియా వేదిక చేసుకుని రియాక్ట్ అయ్యారు. దాంతో తెలంగాణ ప్రభుత్వం ఆవిడ్ని పక్కన పెట్టేసి ఆవిడ్ని లూప్ లైన్లో పంపించేసి ఆవిడ ప్లేస్లో జయేష్ రంజన్ని నియమించారు. సీనియర్ ఐఏఎస్ జయేష్ రంజన్ ఆయన ఈ ఈవెంట్ని విజయవంతం చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో ఉండేటువంటి టూరిస్ట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అందంగా అలంకరించడంతో పాటు నైట్ వ్యూ అద్భుతంగా ఉండేలాగా హైదరాబాద్ని తీర్చిదిద్దారు. హైదరాబాద్ సంబంధించినటువంటి గ్రేటర్ హైదరాబాద్ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది, అలాగే టూరిజం శాఖ సంయుక్తంగా హైదరాబాద్ని బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఈ కంటెస్ట్ ఇప్పుడు ఎప్పటిదాకా జరుగుతుంది? miss world 2025 అంటే మే 7వ తారీఖున ప్రారంభమవుతుంది, జూన్ 2వ తారీఖు వరకు జరుగుతుంది. హైటెక్స్ బేస్ చేసుకొని ఈ ఎంపిక అంతా కూడా జరుగుతుంది. అంటే విడతల వారీగా, వింగ్స్ వారీగా రకరకాలుగా ఈ పోటీలు జరుగుతూ ఉంటాయి. ఇవి మే 7వ తారీఖు నుంచి జూన్ 2వ తారీఖు వరకు, జూన్ 2వ తారీఖున ఫైనల్ ఉంటుంది అని అంటున్నారు, క్లోజింగ్ సెరమనీ. సో అప్పటి వరకు కూడా ఈ హడావుడి నడుస్తూ ఉంటుంది. 120 దేశాలకు పైగా ఈ పార్టిసిపెంట్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయా దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు హైదరాబాద్ వైపు చూస్తారు. అది మొదటి విజయం. అయితే ఈ ఈవెంట్ని విజయవంతంగా, పకడ్బందీగా, ప్రణాళికాబద్ధంగా నిర్వహించడంతో పాటు అతిథులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చేయగలిగితే మాత్రం హైదరాబాద్ని మరో లెవెల్లో తీసుకెళ్ళొచ్చు అనేటువంటి ఆలోచన ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఉంది. అందుకే అందగత్తెలు, వాళ్ళతో పాటు వచ్చేటువంటి వాళ్ళు, ట్రైనర్స్ కానీ లేదా ఇతరత్ర వాళ్ళకు కోఆపరేట్ చేసేటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చేదానికి హైదరాబాద్ని ముస్తాబు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ప్రత్యేకించి చార్మినారు, గోల్కొండ, లాల్ బంగ్లా, ఇవన్నీ, లాల్ దర్వాజా, ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా పర్యాటక ప్రాంతాలను, పర్యాటక ప్రదేశాలని అందంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా ఐపీఎల్ కూడా జరగబోతుంది. మే 21వ తారీఖున ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ జరగబోతుంది. ఆ ఐపీఎల్కి 120 దేశాల నుంచి వచ్చేటువంటి అందగత్తెలు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళకి టికెట్స్ కూడా బుక్ చేశారు. సో దాంతో ఒక్కసారిగా హైప్ వచ్చేసింది. ఆ ఉప్పల్ స్టేడియంలో 21వ తారీఖున జరిగేటువంటి క్రికెట్ మ్యాచ్కి ఒక హైప్ వచ్చేసింది. 120 మంది అందగత్తెలు ఒక చోట కనిపిస్తున్నారని అంటే ఇంకా ఆ దృశ్యాన్ని మనం వర్ణించలేము. జనరల్గా బ్యూటిఫుల్ లేడీస్ కనిపించినప్పుడే, బ్యూటిఫుల్గా ఉన్నప్పుడే ఆ ప్రాంతం అంతా కూడా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటిది మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి అందగత్తెలు మొత్తం హైదరాబాద్లో కనిపిస్తున్నారు అంటే మరి అందరి కళ్ళు అటువైపు ఉంటాయి కదా సహజంగా. అందుకే ఏర్పాట్లు కూడా అంతే స్థాయిలో చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రివ్యూ మీటింగ్లు పెట్టారు, సమీక్ష సమావేశాలు నిర్వహించారు, ఈవెంట్ని సక్సెస్ చేయాలి అనేటువంటి గైడెన్స్ కూడా ఇచ్చారు. మరోవైపు జీహెచ్ఎంసీ నగరాన్ని నీట్గా తయారు చేసి ముస్తాబు చేస్తుంది. ఎక్కడ కూడా కరెంట్ ఇంటరప్షన్ కానీ, ఇతరత్ర ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేకుండా సవ్యంగా ఈ ప్రోగ్రాము హిట్ కావడానికి, సక్సెస్ చేయడానికి, ప్రపంచం వ్యాప్తంగా కూడా హైదరాబాద్ని ఒక గుర్తింపు కలిగినటువంటి నగరంగా పెట్టడానికి ఈ ఈవెంట్ ఉపయోగపడుతుంది. సో ఈ ఈవెంట్ కారణంగా ప్రపంచ దేశాలన్నీ కూడా హైదరాబాద్ వైపు చూసేటువంటి అవకాశం ఉంది. సో టూరిజం పెరిగేటువంటి అవకాశం ఉంది, పర్యాటకుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది, దాని ఫలితంగా రెవెన్యూ జనరేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఇప్పుడు దాదాపుగా ఒక 10 కోట్ల వరకు ఈ కేవలం అలంకరణకు ఏర్పాట్ల కోసమే ఖర్చు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ ఈవెంట్ని సక్సెస్ చేస్తే కనుక ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వానికి ఒక మైలురాయిగా మిగిలిపోతుంది. గతంలో అంతర్జాతీయ సదస్సులు, అంతర్జాతీయ మీటింగ్లు జరిగినప్పటికీ వాటికి భిన్నమైంది ఇది. ఎందుకంటే ఇది miss world 2025 అనేది కొంచెం కల్చరల్గా, అలాగే ఇప్పుడు మొత్తం ట్రెడిషన్ మారిపోయింది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆలోచన తీరంతా మారిపోయింది. ఇప్పుడు పాశ్చాత్య నాగరికత వైపు పరుగులు పెడుతుంది సమాజం, అంతర్జాతీయ సమాజం. సో ఆ క్రమంలో ఇప్పుడు అందగత్తెలు వాళ్ళు ప్రదర్శించేటువంటి హావభావాలు, అలాగే వాళ్ళ ఇంటర్వ్యూలు, వాళ్ళ డ్రెస్సింగు, వాళ్ళ మేనరిజం, వాళ్ళ బాడీ లాంగ్వేజీ, ఇవన్నీ కూడా ప్రతిదీ అబ్జర్వ్ చేసేటువంటి అంశాలు. అందుకే అందరూ పిన్ టు పిన్ చూస్తారు. కేవలం వాళ్ళనే కాదు, వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చినటువంటి హైదరాబాద్ గురించి కూడా చెప్పుకుంటారు, హైదరాబాద్ గురించి కూడా మాట్లాడుకుంటారు. అందుకే హైదరాబాద్ గురించి అన్ని మ్యాగజైన్లు, ఇంటర్నేషనల్ మ్యాగజైన్లు అన్నీ కవర్ చేశాయి. హైదరాబాద్లో ఏర్పాట్ల గురించి చెప్పాయి, హైదరాబాద్లో ఉండేటువంటి టూరిస్ట్ ప్లేస్ల గురించి చెప్పాయి. కాబట్టి హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ గురించి చెప్పాయి, హైదరాబాద్లో safest place Hyderabad for girls అనేది కూడా చెప్పారు ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పగడ్బందీ ఏర్పాట్లు కూడా పోలీస్ చేసింది. ఎందుకంటే ఉగ్రవాదులకి మూలంగా పాత బస్తీ ఉంది, అక్కడ కూడా అలర్ట్ చేసింది police. Command and control room పెట్టుకొని సీసీ కెమెరాల్లో మొత్తం అణువణును వెతుకుతూ ఉన్నారు. సో ఇది ఒక వరల్డ్ ఈవెంట్గా మనం తీసుకోవాలి. వరల్డ్ ఈవెంట్గానే తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. దీన్ని సక్సెస్ చేయడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం అలాగే తెలంగాణ టూరిజం మరొక మెట్టు ఎక్కబోతుందని చెప్పి చెప్పొచ్చు. మరి ఈ miss world 2025 Telangana రాష్ట్రానికి, తెలంగాణ ప్రభుత్వానికి, హైదరాబాద్కి ఒక టర్నింగ్ కాబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.